అందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారు? నిద్ర లేచారా? చలికాలం కదా, కాస్త ఆలస్యంగానే నిద్ర లేచాను. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలలు చలికాలం కదండి. మనం ఈ చలితో కాలం గడపాల్సిందే. కానీ మనం కొన్ని జాగ్రత్తలు తగినన్ని తీసుకుంటే ఈ చలి కూడా మనకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పంచిపెడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేదో కవి చెప్పినట్టుగా జనవరిలో మంచు హాయి అన్నట్టుగా మనకు ఈ మంచు కూడా చాలా హాయిగా గడిచిపోతుంది. ఎందుకంటే మనం మంచు ముత్యాల్లాగా ఆ ఆకుల మీద చూసినప్పుడు మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇంకా కూడా ఈ చలిగాలి మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఎండ వేడిమికి తట్టుకోలేం, కానీ చలికి తట్టుకోగలుగుతామండి. నా మటుకు నాకు చలికాలం బాగానే ఉంటుందండి. ఉదయాన్నే నిద్ర లేచాం, గోరువెచ్చటి నీళ్ళతో కాస్త మొహం, కాళ్ళు, చేతులు కడుక్కొని గోరువెచ్చటి నీళ్ళు తీసి తాగితే శరీరానికి ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఉదయం నడక్కి వెళ్ళాలంటే ఈ చలికి కాస్త ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి ఈ చలికాలంలో మనకు పెద్దగా ఎండ అనిపించదు. అందుకని మిడ్ డే వాక్ ఒక్కొక్కసారి ప్రిఫర్ చేస్తూ ఉంటామండి. మిడ్ డే వాక్లో అలా వెళ్ళి వస్తే కాస్త ఎండ వేడిమి కూడా మన శరీరాన్ని తగలడం, తర్వాత మనకు డి విటమిన్ కాస్త శరీరానికి అందటం కూడా జరుగుతుందని నా ఆలోచన. నిన్న కార్తీక పౌర్ణమి అందరూ బాగా జరుపుకున్నారండి. మా ఇంట్లో కూడా కార్తీక పౌర్ణమి బాగానే జరిగిందండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి, ఆంజనేయ స్వామి వారి గుడికి అందరు కుటుంబ సభ్యులు కలిసి వెళ్ళడం, అక్కడ దీపాలు వెలిగించడం, ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలు వెలిగించడం. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలు వెలిగించటమా అని చాలా భయపడిపోయానండి. ఎందుకంటే ఒక్కొక్క ఒత్తి వెలిగించడం అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. అమ్మో, మన వాళ్ళు భలే తెలివైన వాళ్ళండి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని కలిపి ఓ పెద్ద ఒత్తిగా తయారు చేసేసారండి. దాన్ని వెలిగించమన్నారు. అమ్మో అనుకొని దాన్ని వెలిగించడం జరిగిందండి. ఆ దేవాలయ సమీపంలో చాలా దీపాలు వెలిగించారండి.
చిన్న పెద్ద అందరూ కూడా చాలా ఉత్సాహంగా దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. ఆకాశంలో అక్కడ చంద్రుడు కూడా, ఆ కార్తీక పౌర్ణమి చంద్రుడు చాలా ఆహ్లాదంగా నిర్మలమైనటువంటి ఆకాశంలో ప్రకాశిస్తూ ఎంతో ఆనందాన్ని ఇచ్చారండి చంద్రుడు. ఎందుకంటే చంద్రుడు మనస్సుకు సంబంధించిన అతను కదండి. అందుకని చంద్రుడు చూస్తే మనోవికాసం కలుగుతుందండి మనకు. అదేదో మన సినిమా కవి చెప్పినట్టుగా, వెన్నెలలోని వికాసమే వెలిగించదు నీ కనుల అని నాకు ఆ వెన్నెలకు సంబంధించినటువంటి పాటలన్నీ గుర్తు చేస్తాడండి చంద్రుడు. ఈ చలిలో ఉదయం నడక కాస్త ఇబ్బంది అనిపిస్తుందేమో అనిపించి మిడ్ డే వాక్ ప్రిఫర్ చేస్తున్నానండి. ఈ మిడ్ డే వాక్లో కాస్త మనకు సూర్యుడు మన మీద పడడం, సూర్యుడు అంటే సూర్యుడు కాదండి బాబు, సూర్యుడి యొక్క వేడి మన మీద పడడం, దాని ద్వారా మనం కాస్త ఆరోగ్యంగా ఉండడం, ఆ డి విటమిన్ ఏదో కాస్త అందుకోవడం, తద్వారా మనకు ఆరోగ్యం కలగడం, ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే కదండి. ఎండ వేడిమి కాస్త తట్టుకునేటట్టే ఉంటుందండి చలికాలం. చల్లటి గాలి మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకని మీకు కూడా వీలైతే మిడ్ డే వాకు ట్రై చేయండి. ముఖ్యంగా ఈ చలికాలం చక్కటి పోషకాహారాన్ని తీసుకోవాలండి. గోరువెచ్చటి నీళ్ళే తాగాలి రోజంతా. తర్వాత ఫ్రూట్స్, వెజిటబుల్స్, తేలికగా జీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మనకు శరీరం కూడా చాలా తేలిగ్గా, హాయిగా, ఆనందంగా ఉంటుందండి. ఇవండి ఈరోజు ముచ్చట్లు. మళ్ళీ మాస్టర్ ముచ్చట్లలో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్కారం అండి.